తులసీదాసు చెప్పిన హనుమాన్ చాలీసా అద్భుతాలు చూపించే మంత్రం కాదు. అది మనల్ని మనమే మార్చుకునే మార్గం. అతను ఇలా అన్నాడు: హనుమంతుడిని పిలిచేవాడు కాదు, హనుమంతుడిలా మారేవాడే నిజమైన భక్తుడు. ఒక అహంకారంతో నిండిన రాజు కథ. ఒక రాజు ఉండేవాడు. అతనికి సంపద ఉంది, శక్తి ఉంది. కానీ శాంతి లేదు. ప్రతిరోజు కోపం, అనుమానం, భయం. ఎవరినీ నమ్మలేని పరిస్థితి. ఒక సన్యాసి అతనితో అన్నాడు, నీ సమస్య నీ శత్రువుల వల్ల కాదు, నీ అహంకారం వల్ల. రాజు కోపంతో అడిగాడు, దానికి మందేంటి? సన్యాసి సమాధానం: ప్రతి ఉదయం హనుమాన్ చాలీసా చదువు. అహంకారం నుంచి వినయానికి ప్రయాణం. మొదట రాజు నవ్వాడు. కాని మనశ్శాంతి కోసం ఒకసారి ప్రయత్నించాలనుకున్నాడు. రోజూ హనుమాన్ చాలీసా చదవడం మొదలుపెట్టాడు. చాలీసాలోని ఈ భావం అతన్ని కుదిపేసింది. అసలైన జ్ఞానం అంటే వినయం అని అర్థమైంది. కొద్ది రోజుల్లో రాజులో మార్పు వచ్చింది. కోపం తగ్గింది. మాటల్లో మాధుర్యం వచ్చింది. ప్రజల పట్ల దయ పెరిగింది. అప్పుడు అతను గ్రహించాడు, హనుమాన్ చాలీసా మనిషిని దేవుడిగా చేయదు, మనిషిగా చేస్తుంది. హనుమాన్ చాలీసా అహంకారానికి ఔషధం. హనుమంతుడు అంత శక్తి ఉన్నా ఎప్పుడూ నేను బలవంతుణ్ణి అని అనలేదు. అతను ఎప్పుడూ రామభక్తుణ్ణి అని అన్నాడు. అందుకే చాలీసా మనకు ఇది నేర్పుతుంది: శక్తి ఉన్నా వినయం, విజయం వచ్చినా కృతజ్ఞత, ఓటమిలోనూ ధైర్యం. నేటి యువతకు హనుమాన్ చాలీసా సందేశం. ఈ రోజుల్లో యువత ఒత్తిడి, పోలికలు, భవిష్యత్ భయం ఇవన్నీ మోస్తున్నారు. హనుమాన్ చాలీసా చెబుతుంది, నీలో శక్తి ఉంది, నీలో బుద్ధి ఉంది, నీలో భక్తి ఉంది. నువ్వు నీ విలువను గుర్తు చేసుకుంటే ప్రపంచం నిన్ను గుర్తిస్తుంది. హనుమాన్ చాలీసా అన్ని కుటుంబాలలో శాంతి ఎలా తెస్తుంది? ఒక ఇంట్లో రోజూ హనుమాన్ చాలీసా చదవడం మొదలుపెట్టారు. నెమ్మదిగా గొడవలు తగ్గాయి. మాటల్లో మాధుర్యం పెరిగింది. పిల్లల్లో భయం తగ్గింది. ఎందుకంటే చాలీసా శబ్దం కాదు, అది భావం. తులసీదాసు చివరి సందేశం. చివరగా ఇలా అన్నాడు, హనుమంతుడు దేవాలయంలో ఉండడు, ధైర్యం ఉన్న హృదయంలో ఉంటాడు. ముగింపు సందేశం: హనుమాన్ చాలీసా కోరికలు తీర్చడానికి కాదు, మనల్ని తీర్చిదిద్దడానికి. శ్రీరాముడు మన సత్యం, హనుమంతుడు మన శక్తి. జై శ్రీరామ్, జై హనుమాన్.